నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
అగ్గో గీ పాట పాడుతున్నది ఎవరో ఎరకబట్టినరా? గదేనుల్లా మన KTR సార్ కొడుకు హిమాన్షుల్లా. గిదేంది KTR సార్ కొడుకు సింగర్ ఎప్పుడయిండా అనుకుంటున్నారా? గదేం లేదుల్లా, KTR సార్ పుట్టినరోజున్నదని మా నాయనకు అంకితం చేస్తా అని వాడిండంట. గంతేకాదు KTR సార్తోని దిగిన ఫోటోలతోని వీడియో ఎడిటింగ్ కూడా చేసిండంట. గిదంతా బానే ఉన్నది కానీ బయటికి ఇడుద్దునా వద్దా, మంచిగున్నదా లేదా అని ఇది విన్న వాళ్ళందరూ ఏమని కామెంట్లు చేస్తారో అని రిలీజ్ చేయలే అంట. గీ పాటని మన KTR సారు విన్నాడంట. మంచిగా వాడినావు కొడుకా, నాకు మస్తు నచ్చింది పో షబ్బాష్ అని కొడుకుని మెచ్చుకొని నా కొడుకు పాట పాడినందుకు నాకు చాలా గర్వంగా ఉన్నదని సోషల్ మీడియాలో కొడుకు గురించి గొప్పగా చెప్పిండు మన KTR సారు. మన kcr సారు కూడా గీ పాట బాగా నచ్చిందంట. గీ సాంగ్ తండ్రి పుట్టినరోజుకు గిఫ్ట్ ఇచ్చినట్లుగానే kcr సారు కూడా ఒక పాట రాసిమని అభిమానులు కామెంట్లు చేస్తున్నారట. మీకెట్లా అనిపించిందో ఈ సాంగ్ కామెంట్ చేయరి.
నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు, క్షణానికో సవాలిలా జవాబు లేదెప్పుడు.